నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Congress Telangana Congress booth committee సమావేశంలో ఆడిద్దరు మంత్రులున్న విషయాన్ని కూడా మర్చిపోయి గదేదో సినిమాలో చూపించినట్టు కోడిగుడ్లు టమాటాలతో పిచ్చి పిచ్చి కొట్టుకున్నారు. గా వీడియో చూపిస్తా, ఒకసారి చూసేయండి. రైట్, చూసారు కదా, Jubilee Hills Congress Booth కమిటీల సమావేశంలో మంత్రుల ముందే పిచ్చ పిచ్చగా కోడిగుడ్లు టమాటాలతో కొట్టుకున్నారు అక్కడ నాయకులు. ఆడ మంత్రి Ponnam Prabhakar ఉన్నారు, అలాగే వివేక్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరి ముందే, రిపీట్, మంత్రులు Ponnam Prabhakar ఉన్నారు, వివేక్ ఉన్నాడు. వీళ్ళిద్దరి ముందే Rahmathnagar Corporator సిఎన్ రెడ్డిపై మస్తు దాడి చేయడానికి ప్రయత్నించిండ్రు. మరి సిఎన్ రెడ్డిపై ఎందుకు దాడి చేసిండ్రంటే గీనా ఏమంటారు వేరే పార్టీ నుంచి వచ్చిండ్రట. కోడిగుడ్లు టమాటాలు విసిరిన తర్వాత రహమత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ భవానీ శంకర్ వర్గీయులు బీఆర్ఎస్ నుంచి చేరిండని సిఎన్ రెడ్డి పాత కాంగ్రెస్ నేతలను ఇబ్బంది పెట్టిండు, గాయ లోపడానికి వీల్లేదు అంటూ పెద్ద ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఇక మంత్రులు Ponnam Prabhakar, వివేక్ సమక్షంలో ఇరు వర్గాల మధ్య ఆందోళన జరిగింది. మీ అందరికీ తెలిసిందే కదా, జూబ్లీ హిల్స్లో మనకు బైపోల్ వస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రులను ఇన్ఛార్జ్లుగా వేసిండ్రు. మీరు మంత్రులు ఉంటే ఏంది, ఇంకేంది ఉంటే ఉంది, వేరే పార్టీ నుంచి చేర్చుకున్న వాళ్ళని మేము చూస్తూ ఊరుకుంటామా, అలా లోపలికి వచ్చేదే లేదు అంటూ పెద్ద ఎత్తున టమాటాలు కోడిగుడ్లు చాలా ప్లాన్డ్గా పట్టుకపోయి కార్పొరేటర్ సిఎన్ రెడ్డిని సమావేశంలోకి అనుమతించొద్దని కాంగ్రెస్ నేతలు వాటితో కొట్టుకున్నారట. ఏదేమైనా రాష్ట్రంలో పథకాలను అమలు చేయలేక ప్రజల నుంచి వ్యతిరేకత కూడా కట్టుకున్నారు. అలాగే ఏం చెప్పాలో సమాధానం తెలియక ప్రజలకు కార్యకర్తలు కాంగ్రెస్ నుంచి దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఏకంగా మంత్రులు అయితేంది, ఇంకొకళ్ళు అయితేంది, వేరే పార్టీ నుంచి వస్తే గిదే కథ ఉంటుంది, కోడిగుడ్లతోటి టమాటాలతోటి సన్మానం చేస్తామని చూపించారు. ఇక గింతకంటే Telangana Congress పరువు పోవడానికి ఇంకో నిదర్శనం ఏం చెప్పండి. ఇక్కడ పెద్ద పెద్ద నాయకుల మధ్య సమన్వయం లేదు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారేమో పదవుల కోసం అనుకున్నా, కానీ కార్యకర్త నుంచి గట్నే ఉన్నారు కాంగ్రెస్లో. గీ లొల్లేమో కానీ ఆ బీఆర్ఎస్ కంటే కూడా కాంగ్రెస్ ఎక్కువ పరువు పోగొట్టుకుంటుందేమో తెలంగాణలో అంటూ అనిపిస్తుంది. ఎందుకంటే పది సంవత్సరాల పాలనలో కుటుంబం అభివృద్ధి చెందడం తప్ప రాష్ట్రాన్ని ఏమాత్రం అభివృద్ధి చేయలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. గట్ల ప్రజలంతా వ్యతిరేకించిండ్రు పది సంవత్సరాల పాలన తర్వాత. కానీ ఎందుకో నాకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలే అయింది, కానీ ఆ పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో వచ్చిన ప్రజా వ్యతిరేకత, అలాగే ఆ సొంత పార్టీ కార్యకర్తల వ్యతిరేకత కాంగ్రెస్ సంవత్సరంన్నరలోనే తెచ్చుకుంది. గది స్థానిక సంస్థల ఎన్నికల్లో బయటపడబోతోంది అనిపిస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.